CM Revanth Reddy సోదరుడైన తిరుపతి రెడ్డి ఫ్లెక్సీలు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కొత్తూరు నుండి మొదలుకొని జిల్లా అంతటా భారీ ఫ్లెక్సీలు రాత్రికి రాత్రే వెలిశాయి. దీంతో కంగుతిన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఏం జరుగుతుందని ఆసక్తిగా చర్చించుకోవడం ఆశ్చర్యకరంగా మారింది. తిరుపతి మిత్రమండలి పేరున ఏర్పాటు చేసిన భారీ ఫ్లెక్సీల రచ్చ CM రేవంత్ రెడ్డి వరకు చేరడంతో CM వెంటనే స్పందించి మా సమాచారం లేకుండా ఎవరో ఏర్పాటు చేశారని, అంతే తప్ప ఇందులో ఎవరూ ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదని సూచిస్తూ వెంటనే తొలగించాలని ఆదేశాలు జారీ చేశారు. దీంతో రాత్రి వెలిసిన ఫ్లెక్సీలు సాయంత్రానికి తొలగించేశారు. దీంతో ఫ్లెక్సీల రచ్చ సుఖాంతమైంది. ఫ్లెక్సీల ఏర్పాటులో భాగంగా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఫామ్ హౌస్ గేటు దగ్గర ఏర్పాటు చేయడంతో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఒక్కసారిగా షాక్కు గురికారు. వెంటనే తేరుకుని వారు అక్కడ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని తొలగించేశారు.
I don't ever slow up, no, I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta.